ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం పైలుడి యొక్క శిష్యుడు ఉదంకుడు గురువుగారి భార్య అయినటువంటి ఆవిడ పౌష్యమహాదేవి యొక్క చెవులకు ఉండేటటువంటి కుండలాలను తీసుకురమ్మనమని అడిగి గురుదక్షిణగా ఇవ్వమని చెప్పి గురుపత్ని అడిగిందని చెప్పి ఉదంకుడు పౌష్యుని రాజ్యానికి బయలుదేరి వెడుతున్నాడు. పౌష్యుని రాజ్యం తన గురువుగారి ఆశ్రమానికి దగ్గరలోనే ఉంది. ఉదంకుడు అలా వెడుతూ ఉండగా దారిలో ఆశ్చర్యకరమైన సంఘటన ఒకటి జరిగింది. ఒక దివ్యమైన తేజస్సుతో మహాపురుషుడు ఒక ఆయన దారిలో తారసపడ్డాడు. ఆయన తేజస్సు మనుష్య సంబంధమైన తేజస్సును మించి ఉంది. అంత గొప్ప తేజస్సును కలిగిన వ్యక్తి ఒక ఎద్దు మీద కూర్చుని ఉన్నాడు. అదే చమత్కారం. ఆ ఎద్దు మీద కూర్చున్నవాడు దివ్యమైన పురుషుడు. ఆయన కాంతిని చూడగానే ఈయన సామాన్యుడు కాడు అనే భావన కలిగేలా ఉన్నాడు. ఆయన మనుష్యుల కన్నా భిన్నమైన జాతికి చెందిన వాడిలా, దేవతా స్వరూపుడిలా ఉన్నాడు. ఆయన మాటను అవతలదాల్చవలసిందే అనే ప్రచోదనం కలిగేటట్టుగా ఆయన ఉన్నాడు. అంటే ఆయన ఏం చెప్పినా సరే వినాల్సిందే, ఆయన చెప్పింది సరైనదే అనేటటువంటి ఆలోచన మనకి కలిగేటట్టుగా ఉన్నాడనమాట ఆయన. ఇప్పుడు ఉదంకుడు ఆ దివ్య పురుషుని దివ్యత్వాన్ని గుర్తించాడు. గుర్తించి ఆ దివ్య పురుషుని వంక తిరిగి చూశాడు. అప్పుడు ఆ దివ్య పురుషుడు, నేను ఎక్కినటువంటి ఎద్దు వేసింది, ఈ పేడను కొద్దిగా తిను అన్నాడు. ఉదంకుడు మారు మాట్లాడకుండా ఆ ఎద్దు పేడను కొద్దిగా తిన్నాడు. శిష్య అన్న మాటకు అర్థం సాతంయోగ్య శిష్య, చెప్పిన మాట వినేవాడు అని అర్థం. ఆయన దివ్యత్వాన్ని అంగీకరించినప్పుడు ఆయన మాటలో ఏదో పరమార్థం ఉంది అనుకుని ఆయన చెప్పిన మాట ప్రకారం కొద్దిగా పేడ తీసుకుని మింగాడు. తర్వాత ఉదంకుడు పౌష్యమహారాజు గారి అంతఃపురానికి వెళ్ళాడు. నీవు దేని కొరకు వచ్చావు అని మహారాజు అడిగాడు. అడిగితే, నేను గురుదక్షిణ ఇవ్వాలని బయలుదేరి వచ్చాను. నా గురువుగారి భార్య మీ భార్య కుండలాలని తెచ్చిపెట్టమని అడిగింది. వాటిని అడిగి తీసుకువెళ్ళి నా గురుపత్నికి గురుదక్షిణగా ఇవ్వాలి, అందుకని వాటి గురించి నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. ఇప్పుడు రాజు తన భార్య కుండలములను ఇవ్వవచ్చునా? రాజుకు రెండు కర్తవ్యాలుంటాయి. ఒకటి, ఆశ్రమంలో చదువుకుని విద్య పూర్తి చేసి బ్రహ్మచర్యమును విడిచిపెట్టి గృహస్థాశ్రమంలోకి వెడుతున్న వాడికి పెళ్లికి ఖర్చు పెట్టవలసిన బాధ్యత రాజుగారిది. అలాగే శిష్యుడు గురువుగారికి గురుదక్షిణ ఇయ్యవలసిన సందర్భంలో రాజుగారే శిష్యునికి ఆ గురుదక్షిణకు ఇయ్యవలసిన అటువంటి ధనాన్ని సమకూర్చాలి. ఆ సందర్భంలో శిష్యుడు రాజుగారి దగ్గరికి వెడతాడు. వెళ్ళి, రాజా, నేను ఇది చదువుకున్నాను, ఇప్పుడు నేను గురుదక్షిణ కట్టాలి, కాబట్టి మీరు నాకు ఈ దక్షిణ ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు రాజు శిష్యుడు చదువుకున్న విషయముల మీద కొన్ని ప్రశ్నలు వేస్తాడు. శిష్యుడు తాను చదువుకున్న దానిలోంచి నాలుగు మాటలు చెప్తాడు. దానికి రాజు వాడిని మెచ్చుకుని గురుదక్షిణ కట్టడానికి శిష్యుడికి కొంత సొమ్మును ఇస్తాడు. ఇది అసలు జరిగేది.
రాజా, నేను గృహస్థాశ్రమానికి వెడుతున్నాను, ఇప్పుడే బ్రహ్మచర్యం విడిచిపెడుతున్నాను అని చెప్పినప్పుడు రాజు ఆ బ్రహ్మచారి వివాహానికి గృహము నిర్మించుకోవడానికి కొంత సొమ్మునిస్తాడు. కాబట్టి గురుదక్షిణ కట్టేటప్పుడు రాజును ఆశ్రయించవచ్చు అని ఇక్కడ ఉందన్నమాట. అది ధర్మమే. మహాభారతం ధర్మాన్ని మాట్లాడుతుంది కదండి. కాబట్టి ఇప్పుడు బ్రహ్మచారి ఉదంకుడు అడిగినవి తన భార్య కుండలములే అయినా వాటిని గురుదక్షిణ కొరకు రాజును ఆశ్రయించిన వాడు కాబట్టి తన భార్య కుండలాన్ని పట్టుకు వెళ్ళమని రాజు చెప్పాల్సి వచ్చింది. అది చూసారా, ఒక రాజుకి ఎటువంటి పరీక్షలు వస్తూ ఉంటాయో ఒక్కొక్కసారి అనమాట, మహారాజు అయినప్పటికీను. పౌష్యుడు తన భార్య దగ్గరికి వెళ్ళి కుండలములను తీసుకోమని చెప్పాడు. వెంటనే ఉదంకుడు కుండలములను అడిగి తీసుకోవడానికి రాణివాసంలోకి వెళ్ళాడు. రాణివాసంలోకి అందరికీ ప్రవేశం ఉండదు, కానీ ఉదంకుని బ్రహ్మజ్ఞానం చాలా గొప్పది. ప్రతి వాడికి 5 తల్లులు ఉంటారండి. ఎందుకంటే ఈ 5గురిలో రాజుగారి భార్య కూడా ఒకరే. గురువుగారి దగ్గర చదువుకుని వచ్చినవాడు, గురుదక్షిణ కట్టడానికి వచ్చినవాడు చదువు పూర్తయింది అన్నమాట. అతనికి దేశాన్ని పరిపాలించే రాజు భార్య తల్లితో సమానం అనే విషయం తెలిసి ఉండాలి. అతను రాణివాసంలోకి వెళ్ళినప్పుడు బిడ్డడు తల్లిని ఎలా చూస్తాడో రాణిగారిని అలాగే చూస్తాడు. కాబట్టి అతను రాణివాసంలోకి వెళ్ళి చూడటం వలన ఇబ్బంది ఏమీ ఉండదు. ఒక గురువు దగ్గర చదువుకున్న వాని పట్ల రాజుకు ఉన్న విశ్వాసం అటువంటిది. కాబట్టి ఇంత చదువుకున్నవాడు రాజు భార్యని తల్లిగా చూస్తాడు. రాణివాసంలోకి వెడితే దోషం లేదు. కాబట్టి రాణివాసంలోకి వెళ్ళి భార్య కుండలాన్ని అడిగి తీసుకోమని పౌష్య మహారాజు గారు చెప్పారు. ఇప్పుడు ఉదంకుడు రాణివాసంలోకి వెళ్ళాడు. అక్కడ రాణిగారి కోసం చూశాడు. కానీ అక్కడ రాణిగారు కనబడలేదు. రాణిగారు ఆసనం మీదే ఉన్నారని అక్కడ పరిచారకులు చెబుతున్నారు. ఆసనం కనబడుతోంది కానీ రాణిగారు మాత్రం కనబడడం లేదు. ఇందులో ఏదో మాయ ఉందని భావించాడు ఉదంకుడు. ఆవిడ కనపడకపోతే ఈ విషయాన్ని ఆయనను అడగడమే న్యాయం. కాబట్టి ఇప్పుడు ఉదంకుడు తిన్నగా మళ్ళీ రాజుగారి దగ్గరికి వచ్చాడు. వచ్చి, మహారాజా, నేను మహారాణి గారి దర్శనం కోసం వెళ్ళాను, కానీ నాకు ఆవిడ రాణివాసంలో కనబడలేదు. అందుచేత నేను కుండలాలు ఎలా తీసుకోను అని అడిగాడు. అడిగితే రాజు అన్నాడు, భూవినుత, నిన్ను త్రిభువన పావను నసుచివుని ఎట్లు పలకగగున్? అద్దేవి పవిత్ర పతివ్రతగావున అసుచలకు కానకాదన వద్య కానకాదవద్య అన్నాడు. అంటే వేరే వాళ్ళకి కనబడదు. ఆయన ఏమన్నారంటే, నీవు అన్ని విషయాలను గురువుగారి దగ్గర చదువుకున్నవాడివి, అందరి చేత గౌరవింపబడవలసిన వాడివి. నేను నిన్ను ఒక మాట అనకూడదు. నీవు అపవిత్రుడవు అని నేను అనకూడదు. కానీ నీవు అపవిత్రంగా ఉన్నావు అన్న విషయం తెలియడానికే నిన్ను వెళ్ళి రాణిగారి దగ్గర కుండలాలు పుచ్చుకోమన్నాను. ఎందుకని వెళ్ళమన్నానో తెలుసా? కుండలములు పవిత్రమైనవి. అయితే పుచ్చుకునేవాడివి నీవు కూడా పవిత్రమైన వాడివై ఉండాలి. నీవు ప్రపవిత్రంగా లేకుండా పవిత్రమైన వస్తువును పుచ్చుకోవడానికి నీకు ఏం అర్హత ఉంది? ఏ వస్తువును ముట్టుకునేటప్పుడు ఎలా ఉండాలో అలా ఉండి ఆ వస్తువును ముట్టుకోవలసి ఉంటుంది. నీవు బాగా చదువుకున్నవాడివి, నీవు అపవిత్రుడవు అని నేను చెబితే బాగుండదు, అందుకని అనలేకపోయాను. కానీ ఓ బ్రహ్మచారి, నీకొక విషయం చెబుతున్నాను. నా భార్య మహాపవిత్రురాలు, ఆమె మహాపతివ్రత. ఎవరు అపవిత్రంగా ఉంటారో, శౌచం లేకుండా ఉంటారో వారికి కనబడదు. నీకు శౌచం లేదు, అశౌచం ఉన్నవారికి ఆవిడ కనబడదు. ఆవిడకి అటువంటి శక్తి ఉంది, అందుకని నీవు శౌచం పొంది వెళ్ళు అని చెప్పాడు. చూసారా, ఏ వస్తువుని ఎలాగ ముట్టుకోవాలో, అది ముట్టుకునేటప్పుడు ఎలా ఉండాలో అలా ఉండి ఆ వస్తువును ముట్టుకోవాల్సి ఉంటుంది అని ఇక్కడ ఒక వాక్యం చెప్పారు. ఎందుకంటే పూర్వం రోజుల్లో చూడండి, అన్నిటికీ మడిగా ఉండడం అనేది, శౌచంగా ఉండడం అంటే మడిగా ఉండడం అనేది. మనస్సు కూడా శౌచంగా ఉండాలండి. ఉత్తి శరీరం ఒకటే మడిగా ఉన్నాను, నేను స్నానం చేసి వచ్చాను, ఇంకేం ముట్టుకోకండి అన్నట్టు కాదు. మనస్సు కూడా మానసికంగా కూడా మనం శౌచంగా ఉంటేనే ఆ చేసే పని మీద ఏకాగ్రత కుదురుతుంది, ఆ చేసే పనికి కూడా తగిన ఫలితం వస్తుంది. అంతేగాని ఏదో పని చేసేస్తున్నాం కాబట్టి స్నానం చేసి 2 చెంబులు నీళ్లు పోసుకుని మనం వంటగదిలోకి వెళ్ళి వంట మొదలెట్టేసాము, నేను మడిగా వంట చేస్తానండి అనుకుని మనసులో ఎవరి మీదో కారాలు మిరియాలు నూరేస్తూ ఎవరినో తిట్టేసుకుంటూ ఆ చేసిన వంట అంతా కూడా ఆమె మనసులో ఎలా ఉందో అటువంటి రుచితోటే కలిగి ఉంటుంది మిగిలిన వాళ్ళు తిన్నా కూడా. కాబట్టి అది పవిత్రమైన వంటకాన్ని అవ్వదు. ఒకవేళ ఏ పండగ రోజు అనుకోండి, అలాగ 2 చెంబులు నీళ్లు పోసేసుకుని వంట వండేసి దేవుడికి నైవేద్యం పెడతానంటే పరమేశ్వరుడు అది స్వీకరించడు. ఎందుకంటే మానసికంగా నువ్వు పవిత్రంగా భగవంతుడికి సమర్పించుకోవాలి, ఈ నైవేద్యం పెట్టినప్పుడు ఆయన తినాలి, ఈ చేసిన వంటకం ఆయనకి రుచించాలి అనే ఉద్దేశంతో చెయ్యట్లేదు. ఎవరి మీదో ఏదో ఆలోచిస్తూ, ఎవరి గురించో ఆలోచిస్తూ చేసిన ప్రసాదం కాబట్టి, నైవేద్యం కాబట్టి అది ఆయన ముట్టుకోడు. కాబట్టి అలాగే చూడండి, పూర్వం కూడా చూడండి, ఆవకాయలు అవి పెడితే సంవత్సరం అంతా ఉండాలని మడిగా ముట్టుకోకండి అంటూ మడిగా పెట్టేవారు. వంట చేసేటప్పుడు కూడా ఉదయాన్నే లేచిన తర్వాత అందరూ పాచిమొహంతో ఇప్పుడు వంటింట్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ వెళ్ళిపోయి ఆ పాలు కాఫీలు కాచేసుకుని కుక్కర్ పెట్టేసి అప్పుడెళ్ళి బ్రష్ చేసుకుని మళ్ళీ వచ్చి అంత పని అయిపోయాక ఎప్పుడైతే పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయి భర్త ఆఫీస్కి వెళ్ళిపోతారో అప్పుడు గదులు తుడుచుకుని, అప్పుడు మిగిలిన పనులన్నీ శుభ్రాలు చేసుకుని అప్పుడు ఒంటి మీద 2 చెంబులు పోసుకుంటున్నారు ఆడవాళ్ళు. మగవాళ్ళు అయితే ఇంక చెప్పక్కర్లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని వచ్చిన తర్వాత అండి ఎప్పుడు స్నానం చేస్తారో, ఎప్పుడు లేస్తున్నారో, ఎప్పుడు తింటున్నారో, ఆ మంచము ఆ ఇంట్లో ఉంటే ఆ మంచం మీద, లేకపోతే మహా అయితే ఒక టేబులు స్టూలు వేసుకుని దాని మీదే అన్ని కార్యక్రమాలు, తినడం, కాఫీ తాగడం, టిఫిన్లు తినడం, భోజనాలు చేయడం, ఎవరైనా వస్తే మాట్లాడడం, అన్నీ ఇంకా ఆ మంచం మీదే అన్నీ అక్కడే అయిపోవడం, పడుకోవడం లేవడం కూడా అక్కడే. స్నానం ఎప్పుడు చేస్తాడు అంటే అన్ని పనులు అయిపోయాక రాత్రి 9:30కో 10ంటికో చేస్తున్నారు ఈ కాలం పిల్లలు. అది శౌచంగా ఉండదు. అది శారీరక శౌచం అవనండి, మానసిక శౌచం అవనండి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. ఒక పద్ధతి ఏ రకంగా మనం ఎప్పుడు ఉదయాన్నే లేచి ఎందుకు స్నానం చేయాలి, ఎందుకు సాయంత్రం వేళ స్నానం చేసి దీపం పెట్టుకోవాలి అనేటటువంటివి మనకు శాస్త్రం వేదం చెప్పాయి కాబట్టి వాటిని అనుసరించాలి. అదే ఇక్కడ ఉదంకుడు చేసినటువంటి దోషం. అయితే ఆయన ఏ విధంగా శౌచంగా లేడు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇప్పుడు ఉదంకుడు తనకు శౌచంలో దోషం ఎక్కడ వచ్చిందా అని ఆలోచించాడు. అతను పేడ తిన్నాడు. పేడ తిన్న తర్వాత ఆచమనం చేయాలి. యథార్థానికి స్నానం చేసే అవకాశం లేనప్పుడు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా మంచి పని ప్రారంభం చేసే ముందు ఒకసారి కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని ఆచమనం చేయాలి. ఆచమనం చేస్తే మళ్ళీ శౌచం ప్రారంభమవుతుంది. ఉదంకుడు పేడ తిన్న తర్వాత ఆచమనం చేయలేదు. అతనికి అపవిత్రత అక్కడొచ్చింది. ఇది గ్రహించి అతను వెంటనే కాళ్ళు చేతులు కళ్ళు కడుక్కుని నీటిని 3 మార్లు ఆచమనం చేశాడు. ఆ ఆచమనం చేయడానికి గల కారణం అందుకు వచ్చింది. అది లోపలి శౌచాన్ని తీసుకువచ్చి పెడుతుంది. స్నానం వలన బాహ్య శౌచం వస్తుంది. అప్పుడు ఆయన తిన్న పదార్థం వలన కలిగిన అశౌచం ఏది ఉందో దాని వలన ఆవిడ కనబడలేదు. అందుకని వెంటనే మళ్ళా ఆచమనం చేశాడు. అంటే ఆచారము అంటే ఆ ఆచారం యొక్క వైభవం ఏమిటో నన్నయ్య గారు చక్కగా పెద్ద పీట వేసి మనకు నిదర్శనం చేయిస్తున్నారు ఇక్కడ. అందుకని ఆచమనం చేసి ఆయన వెళ్ళాడు. వెళ్ళగానే పౌష్య మహారాణి కనబడింది. కనబడి, నాయన ఇవిగో కుండలములు, అడిగావు కదా నువ్వు, గురుదక్షిణగా ఇస్తానంటున్నావు, తీసుకుని వెళ్ళు. కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో, తక్షకుడు అని ఒక సర్పరాజు ఉన్నాడు. ఆయన మహాబలవంతుడు. అంతేకాకుండా ఆయన మాయావి. ఎప్పటి నుంచో ఈ కుండలాలని తస్కరించాలని కోరుకుంటున్నాడు. పరమ పవిత్ర పతివ్రత అయిన నేను ఉన్న చోటికి అపవిత్రమైన ఆలోచనలో ఉన్న అతను రాలేకపోయాడు. ఇప్పుడు నువ్వు వీటిని పట్టుకుని పెడుతున్నావు. నీవు గబుక్కున ఆచరణ చేయకుండా లోపలికి వచ్చావు. అలా ఏమాత్రం నీ దగ్గర దోషం వచ్చినా తక్షకుడు వీటిని వెంటనే నీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. అతను అలా తీసుకుపోతే నీవు శ్రద్ధను కోల్పోయిన కారణం చేత గురుదక్షిణ చెల్లించిన వాడివి కాలేవు. కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని పట్టుకుని వెళ్ళు అని ఆవిడ పరాకు చెప్పింది. చూడండి, ఎంత జాగ్రత్తగానో తీసుకువెళ్ళాలి అని ఎన్నిసార్లు ఎందుకు చెప్పింది ఆవిడ? ఉదంకుడికి ఏదో అపాయం వస్తుందేమో అని భయపడి చెప్తోంది ఆవిడ. ఎందుకంటే తక్షకుడు దారిలోనే ఉంటాడు కాబట్టి.
ఉదంకుడు కుండలాల్ని తీసుకున్నాడు. చాలా సంతోషంగా బయలుదేరారు. రాజుగారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు రాజుగారు, నాయన, ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావు, వేళ దాటిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, కాబట్టి భోజనం చేసి బయలుదేరు. బ్రహ్మచారివి మా ఇంటికి వచ్చావు కదా అన్నాడు. బ్రహ్మచారి సన్యాసి వీళ్ళిద్దరూ గృహస్థ ఇంటి మీద ఆధారపడతారు. కాబట్టి గృహస్థ ధర్మం ఏంటి అంటే బ్రహ్మచారి కానీ సన్యాసి కానీ ఇంటికి వస్తే వాళ్ళిద్దరికీ భిక్ష పెట్టాలి. వాళ్ళిద్దరూ తిన్నదానిని భిక్ష అంటారు. ఇప్పుడు బ్రహ్మచారి వచ్చాడు, కుండలంలో తీసుకుని వెళ్ళిపోతున్నాడు. రాజు తన ధర్మాన్ని పాటించాడు. అందుకని ఉదంకుణ్ణి భోజనం చేసి వెళ్ళమని చెప్పాడు. ఉదంకుడు బ్రహ్మచారి, గృహస్థు పిలిస్తే తినాలి కాబట్టి భోజనం చేయడానికి సిద్ధపడ్డాడు. రాజు ఉదంకుణ్ణి కూర్చోబెట్టాడు, భోజనాన్ని పెట్టాడు. భోజనం అంతా పెట్టిన తర్వాత ఆయన భోజనం చేస్తుంటే అందులో ఒక తల వెంట్రుక వచ్చింది. ఈ వెంట్రుక రావడం అనే విషయం చాలా ఉపద్రవంతో కూడుకున్నదండి. అందుకే వంట చేసేటప్పుడు తల విరబోసేసుకుని చేయడం కానీ, తల దువ్వుకుంటూనో తల తుడుచుకుంటూనో, స్నానం చేశాం కదా తల ఆరిపోతూ ఉంటుంది, ఒక పక్క కుక్కర్ అయిపోతూ ఉంటుందని వంటింట్లో కూర్చుని తల దువ్వుకుంటూ ఉంటే తల వెంట్రుకలు అన్నం తినే వాటి పదార్థాల్లో పడ్డాయనుకోండి ఎంత చిరాకుగా ఉంటుంది. అసలు మామూలుగా తల వెంట్రుక రావడమే చిరాకు. అది కూడా ఒక బ్రాహ్మణుడు, అసలు ఇంటి యజమాని భోజనం చేసేటప్పుడు తల వెంట్రుక వచ్చిందనుకోండి వెంటనే లేచి చేయి కడిగేసేసుకుని లేచిపోవాలి, ఇంక మళ్ళీ తినకూడదు. అందుకనే ఇప్పుడు చూడండి చాలామంది భోజనం చేసేటప్పుడు తల వెంట్రుక చాలామందికి తెలిసే ఉంటుంది. తల వెంట్రుక వస్తే తీసి పక్కన పడేశాక మళ్ళీ నెయ్యి వేస్తారు. అంటే అప్పుడే కూర్చున్నట్టుగా నెయ్యి అభేరిస్తే కానీ భోజనం మొదలెట్టరు కాబట్టి నెయ్యి వేసుకుంటే మళ్ళీ మొదటి నుంచి భోజనం చేస్తున్న ఆ ఉద్దేశం వస్తుంది అని అదొక చిన్న తాత్కాలికంగా దాన్ని అలా ఉపయోగించుకోండి అని శాస్త్రంలో చిన్న మనకి సలహా ఇచ్చినట్టుగా ఇచ్చారనమాట. కాబట్టి దానికి బదులుగా ఇలా చేస్తున్నారు. అలాగే చూడండి, ఇప్పుడు మనం పూజ చేసుకునేటప్పుడు కేవలం నోటి నుంచి గాలి బయటికి రావాలి, ముక్కులోంచి గాలి బయటికి రావాలి తప్పితే ఇతర ఏ రంధ్రాలలోంచి గాలి బయటికి రాకూడదు. దగ్గు, జలుబు అది ఉన్నా కూడా దగ్గు, తుమ్ములు అవి రాకూడదు. వస్తే పూజని అక్కడికక్కడికి ఆపేసి వెళ్ళి వెంటనే స్నానం చేసి మళ్ళీ వచ్చి పూజ కూర్చోవాలి ఆచమనం చేసుకుని. అయితే అంతలా చేసుకుని మళ్ళీ స్నానాలు చేసి అసలే జలుబు దగ్గుగా ఉన్నవాడికి కాస్త దగ్గో తుమ్మో వచ్చిందనుకోండి పూజ చేసుకుంటుండగా, ఆ సమయంలో మళ్ళీ వెళ్ళి వాడు స్నానం చేసి వచ్చాడు అంటే ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి ఏం చేశారు, కుడి చెవిని కుడి చేత్తో ముట్టుకుంటే ఆ దోషం పోతుంది అని చెప్పారు. అలాగే ఈ తల వెంట్రుకలు కనుక భోజనం చేస్తుండగా వస్తే ఒకసారి కాస్త నెయ్యి అభేరించుకుంటే, అంటే నెయ్యి చేతిలో వేసుకుంటే మళ్ళీ భోజనం, ఏదో పప్పు కలుపుతున్నాడు అనుకోండి, అప్పుడే భోజనానికి మొదలెట్టాడు, రెండో ముద్దకే వెంట్రుక వస్తే లేచి వెళ్ళిపోతే ఆకలితోటి ఉంటాడు కదండి. కాబట్టి భోజనం చేస్తుండగా వెంట్రుక రావడం అనే విషయం చాలా కష్టమైనటువంటి ఉపద్రవాలతో కూడినటువంటి విషయం. ఇక్కడ ఉదంకుడికి అలాగే అయింది కదండి. వెంట్రుక అనేది అత్యంత హేయం. తినే పదార్థంలో వెంట్రుక ఉన్నట్లయితే ఉత్తర క్షణంలో ఆ పదార్థాన్ని విసర్జించవలసి ఉంటుంది, అంటే విదిలేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదంకుడు అర్ధాకలితో లేచిపోయాడు. బ్రహ్మచారి ఉత్తరాపోసనం పట్టేయాలి, లేచిపోవాలి. ఇక వెంట్రుక ఉన్న ఆ పదార్థాన్ని తినకూడదు, అది తింటే దూష్యం. ఉదంకుడికి కోపం వచ్చింది. వచ్చి వెంటనే, గృహస్థవై ఉండి బ్రహ్మచారికి అన్నం పెట్టేటప్పుడు వెంట్రుకతో కూడిన అన్నం పెడతావా? నాకు కడుపు నిండలేదు, లేచిపోయాను. నేను ఎంత దూరమో నడిచి వెళ్ళాలి, ఆకలితో ఎలా నడిచి వెళ్ళను? నన్ను నీవు చాలా ఇబ్బంది పెట్టావు కాబట్టి నీకు దృష్టి పోవుగాక అని పౌష్య మహారాజును శపించేశాడు. అనగానే పౌష్యుడు వెంటనే అన్నాడు, నీవా బ్రహ్మచారివి, నేను గృహస్థుడును, నా ధర్మం నేను నెరవేర్చాను, నేను వండలేదు. అంతేకాకుండా కావాలని నీకు నేను వెంట్రుక వేసి పెట్టలేదు, పొరపాటున నీ భోజనంలో వెంట్రుక వచ్చింది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు. దృష్టి చాలా ముఖ్యం. దృష్టి లేనివాడు రాచరికాన్ని చేయలేడు, రాజ్యాన్ని రక్షించలేడు. ఇప్పుడు నాతో పోలేదు, రాజ్యము రక్షణే సంకట స్థితిలోకి వెళ్ళింది. నీకు వచ్చిన కోపానికి నీవు నన్ను మాత్రమే శిక్షించి విడిచిపెట్టలేదు, అమాయకులైన వారి మీద కూడా ఈ శిక్ష ప్రభావం పడిపోయింది. పౌష్యుడు అటువంటి హృదయం కలవాడు. ఎందుకంటే తనొక్కడికి ఏదో శాపం వచ్చేసిందని ఎలాగా నాకు కళ్ళు కనపడకపోతే రేపటి నుంచి ఎలాగా అని తన కోసం బాధపడలేదు. కళ్ళు లేనివాడు రాజ్యాన్ని ఎలా చూస్తాడు, ఈ ప్రజలందరూ కూడా బాధపడిపోతారే నేను సరిగ్గా చూడకపోతే అని అటువంటి హృదయం కలిగినవాడు. ఆయన అన్నాడు, నా వరకు నీవు శిక్ష వేస్తే ఏమో, కానీ నీ శాపవాక్కునందు అమాయకులు చాలామంది బాధపడుతున్నారు. ఇప్పుడు నీవు పరిధి దాటావు కాబట్టి నీకు శాపవాక్కు ఇవ్వాలి, నీకు సంతానం కలగకుండుగాక అని శపించాడు. ఇప్పుడు ఏమైందండి? ఉదంకుడు పుస్తకాలు చదువుకున్నాడు, యజ్ఞం చేస్తాడు, ఋషి రుణం తీరింది, హోమం చేస్తాడు, దేవతల రుణం తీరింది. కానీ తను కొడుకును కనలేడు, పితృ రుణం తీరలేదు, ఒక రుణం ఉండిపోయింది. ఒక రుణం ఉండిపోయిన వాడికి స్వర్గలోక ద్వారం కూడా చూడనివ్వరు. కాబట్టి ఉన్నత లోకాలు లేవు, మూసుకుపోయాయి. నువ్వు నన్నంత దూరం తీసుకువెళ్ళావు కాబట్టి నేను నిన్నంత దూరం తీసుకువెళ్ళాను, నీవు అపుత్రకడవు అవుదువుగాక అన్నాడు. ఇప్పుడు ఇద్దరిలో స్వభావాలు పైకొచ్చాయి. ఇక్కడ ధర్మం లేదని మనం అనుకోకూడదు, ధర్మం ఉంది. కానీ స్వభావం ఒక్కొక్కసారి దుందుడుకుగా రజోగుణ భూయిష్టమై పైకి వచ్చి ధర్మాన్ని నొక్కేస్తూ ఉంటుంది. నొక్కేసి అంత దూరం తీసుకెళ్ళిపోతుంది. చూడండి, అసలు ఉన్నదేమిటి? అసలు చిన్న వెంట్రుక, ఒక వెంట్రుక వచ్చింది, అది తప్పుదే. కానీ కళ్ళు పోవాలి అని ఉదంకుడు శాపం ఇవ్వకూడదు, సంతానం లేకుండా ఉండాలని పౌష్య మహారాజు కూడా శాపం ఇవ్వకూడదు. కానీ ఇక్కడంతా జరిగిపోతుంది, ధర్మాన్ని నొక్కేసేస్తోంది ఇక్కడ ఇటువంటి వీళ్ళకు ఉన్నటువంటి ఇటువంటి స్వభావాన్ని గెలవడం చాలా కష్టం. అకస్మాత్తుగా పోగొట్టుకుందామంటే ఉత్తర క్షణం పోదు. ఎంతో సాధన చేస్తే గాని స్వభావం నందు మార్పు రాదు. జీవుడు తన యాత్రలో దానిని పట్టుకెడుతూ ఉంటాడు కాబట్టి స్వభావం పైకి వచ్చింది. ఆయన శపించాడు, ఈయన శాపవాక్కు విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత ఇద్దరూ బాధపడ్డారు. అయ్యయ్యో, నేను చాలా దూరం శపించేశాను, నువ్వు చదువుకున్న చదువు నీకు స్వర్గాన్ని ఇవ్వదు, ఎందుచేతనంటే నీవు అపుత్రకుడిగా ఉండిపోతావు, నాకు ఉన్న బలం నన్ను గుడ్డివాడిని కమ్మని శపించడం ద్వారా ప్రజలను రక్షించడానికి ఉపయోగం లేకుండా చేశావు అని పౌష్యుడు అన్నాడు. నువ్వు నీ శాపాన్ని ఉపసంహారం చెయ్యి, నీవు బ్రాహ్మణుడివి కనుక నీవు నీ శాపాన్ని ఉపసంహారం చేయవచ్చు అని కూడా అడిగాడు. ఈ రకంగా పౌష్య మహారాజు అడిగినందుకు ఉదంకుడు తన శాపాన్ని ఉపసంహారం చేసుకున్నాడా, లేకపోతే ఇంకేం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.